Hello everyone, welcome to Village Purna Vlogs. ఈరోజు పాలకూర పప్పు చేస్తున్నాను అనమాట. మార్నింగ్ ఫ్రెష్గా వచ్చే ఆకుకూరలు గోంగూర తీసుకున్నాను, పాలకూర, తోటకూర కూడా తీసుకున్నాను అనమాట. సో మాకు ఎప్పుడు ఫ్రెష్గా దొరుకుతాయి, పల్లెటూరు కదా, సైకిల్ మీద తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారనమాట. మార్కెట్కి అయితే వెళ్ళం మేము. సో రండి, పాలకూర పప్పు నేను ఎలా ప్రిపేర్ చేసుకుంటానో చూసేద్దాము. కుక్కర్లోకి ఒక కప్పు పప్పు తీసుకున్నాను అనమాట. సో ఇది వేయించుకున్నాను ముందే ఆల్రెడీ. సో శుభ్రంగా వాష్ చేసేసుకుని దీనిలోకి ఒక పిండి వేస్తే చాలా టేస్ట్ వస్తుంది. అదేంటో కూడా నేను చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. సో తగినంత వాటర్ అనేవి యాడ్ చేసుకున్నాను. అలాగే దీనిలోకి పసుపు, పచ్చిమిర్చి యాడ్ చేస్తాను. కారం అయితే ఇప్పుడు వేయను అనమాట. అలాగే ఒక చిన్న ఉల్లిపాయ కూడా కట్ చేసి వేసుకున్నాను. పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోండి ఆకుకూర వండినప్పుడు, టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఇది పొంగకుండా త్వరగా కుక్ అవ్వడానికి కొంచెం ఆయిల్, కొంచెం చింతపండు, అలాగే ఒక టమాటా తీసుకున్నాను. మనం తీసుకున్న పప్పును బట్టి మనం వేసుకోవాలన్నమాట క్వాంటిటీ అనేది.
శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న పాలకూరను కూడా దీనిలో వేసి
టమాటాలు కానివ్వండి, మిర్చిస్ కానివ్వండి, అన్నీ కూడా వేసేసుకుంటున్నాను. అయితే హైలో ఒక విజిల్, సిమ్లో ఒక టూ విజిల్స్ వచ్చే వరకు కూడా నేను కుక్ చేసుకుంటాను. ప్రెషర్ అంతా పోయాక పప్పుని చక్కగా గెంటితోనే మెదుపుకోండి. సో గెంటి కానీ పప్పు గుత్తి కానీ కచ్చపచ్చగా మెదుపుకుంటే సరిపోతుంది. తగినంత సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. సాల్ట్ కూడా వేసాక ఉప్పు వాడుతున్నాను నేను, కల్లుప్పు ఎక్కువగా అదే వాడతాను కర్రీస్లోకి. ఇది చూసారు కదా, మెంతి ఆవపిండి అనమాట. మెంత్ మెంతులు ఆవాలు కలిపి నేను మెత్తగా మిక్సీ పెట్టుకుని ఏదైనా పులుసుల కూరలో వేసుకున్నప్పుడు చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. అండ్ ఎక్కువ వేయకూడదు, దానికి తగినంత జస్ట్ కొంచెమే వేసుకోవాలన్నమాట. మీరు కూడా ట్రై చేయండి. అలాగే పోపు వేసుకుంటున్నాను. పోపులో ఏంటంటే కారం హాఫ్ టీ స్పూన్ వేసుకుని మనం పోపు వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. నేను ఎల్లుల్లిపాయలు వేయలేదన్నమాట. సో వెల్లుల్లిపాయల బదులు ఇంగువ వేసుకున్నాను. ఇంగువ వేస్తే వెల్లుల్లిపాయ వేయను, వెల్లుల్లిపాయ వేస్తే ఇంగువ వేయను అనమాట. సో లాస్ట్లో కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకుని కొంచెం ఒక బాయిల్ వచ్చే వరకు కూడా ఉంచుకున్నాను. సో చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి పప్పు పాలకూరని. ఎప్పుడైనా మనము పప్పు కానీ పులుసు కూరలు కానీ చేసేటప్పుడు ఆవాలు మెంతులు లైట్గా ఫ్రై చేసి కొంచెం మెత్తగా మిక్సీ పట్టేసుకుని స్టోర్ చేసుకుంటే పులుసు కూరలు పప్పులు వండినప్పుడు కొంచెం వేసుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. డెఫినెట్గా మీరు ట్రై చేయండి. ఇవి వచ్చేసి బియ్యం వడియాలన్నమాట. సో చప్పగా ఉంటాయి, దానికోసమే ఫ్రై చేసుకుని ఉప్పు కారం చల్లుకున్నాను. సో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.